అందరికీ నమస్కారం. నేను మీ మాధవ కృష్ణని. ఈరోజు డేట్ ఇరవై ఆరో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు. ప్రస్తుతానికి టైము ఐదు గంటలకు కావస్తుంది. మనకైతే ఇక్కడైతే వర్షం అన్నది స్టార్ట్ అయింది, వర్షం పడుతుంది. గత నాలుగు రోజులైతే గ్యాప్ వచ్చింది, ఎటువంటి వర్షము లేదు. అంతకుముందు అయితే కంటిన్యూగా టూ డేస్ అన్నది పడింది. మళ్ళీ ఫోర్ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈరోజు అయితే వర్షం అన్నది స్టార్ట్ అయింది. ఇప్పటికైతే ప్రస్తుతానికి లైట్గానే పడింది. చూడాలి, ఇంకా తుఫాన్ ఉంది అంటున్నారు. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే మనం ప్రస్తుతానికి ఐదో నెలలో ఉన్నాం. ఆరు ఏడు ఎనిమిదో నెల వరకు అయితే టమాటాలు వస్తూ ఉంటాయి మనకి. ఎందుకంటే మన సైడ్ అన్నది సీజన్ కాబట్టి ఇటు కర్ణాటక కావచ్చు, ఇటు ఆంధ్ర ఆంధ్ర రాయలసీమ మదనపల్లి కాబట్టి పుంగనూరు, ఇటు ములబాగలు, శ్రీనివాసపురం, ఇట్లా చింతామణి, అలాగే పొలమనేరు, ఇటు సైడ్ ఎటు చూసుకున్నా మనకైతే సీజను. మనం రెండో నెల నుంచి అయితే స్టెప్పులు స్టెప్పులుగా అన్నది మన సైడు టమాటా అన్నది ప్లాంటేషన్ చేస్తారు. దీనికి యా యూట్యూబరు చెప్పడం మీరు ఇప్పుడే చేయండి అప్పుడే చేయండి అని. అయినా మనం ప్లాంటేషన్ ఎందుకు చేస్తామంటే మన సాటి రైతులు ప్లాంటేషన్ చేస్తున్నారు కాబట్టి మనం చేస్తాము. మనకి ఇది సీజన్ కాబట్టి మనకి ఐదో నెల ఆరో నెల ఇలా రేట్లు ఉంటాయి అని ఒక నమ్మకం అన్నది ఉంది మనకి. ఆరో నెల పైన అయితే ఎప్పుడు రేట్లు ఉంటాయి అన్నది ఒక ఆలోచన ఉంది రైతులకి. సో వాళ్ళు దాన్ని మైండ్లో పెట్టుకొని స్టెప్పులు స్టెప్పులుగా ప్లాంటేషన్ చేస్తూ వస్తారు. ముందుగా రావచ్చు, వెనకన్నా రావచ్చు. ఆరో నెలల పైన అయితే రేట్లు అమ్ముతాయినా ఇది ఉంటుంది. ఇంకా అలాగే అనంతపురం చూసుకుంటే ఆరో నెలలో వాళ్ళు ప్లాంటేషన్ చేస్తారు. ఆరో నెలల పైన వర్షాలు పడినాక వాళ్ళకి తొమ్మిదో నెల లాస్ట్ పదో నెల నుంచి అయితే వాళ్ళకి అనంతపురం మార్కెట్కి కాయ అన్నది వస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనకి యూట్యూబ్లో కామెంట్స్ వస్తూ ఉంటాయి, మీరు చేసే అనాలిసిస్ వీడియోల వల్ల రైతులు ప్లాంటేషన్ చేసి నష్టపోతున్నారు, ఇలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి. అన్న అన్నదాతలకు ఒకటే విజ్ఞప్తి, ప్లాంటేషన్ చేసుకోమని వారు చెప్పారు వీరు చెప్పారు అని కాదు, మీకంటూ ఒక సొంత నిర్ణయం పెట్టుకొని మీరు ప్లాంటేషన్ చేసుకోండి. ఎందుకంటే మన సీజన్ కాబట్టి మనం ప్లాంటేషన్ చేసుకుంటాము. యూట్యూబ్లో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని కాదు. అదే మనం ఆరో నెల ఏడో నెల ప్లాంటేషను చేయమనే మనం చేయము. యూట్యూబ్లో చేసుకోమన్నా కానీ మనం చేసుకోము. ఎందుకంటే అది అన్ సీజను, రైనీ సీజన్లో మనం టమాటా పంటను అన్నది మనకు సూటబుల్ కాదు. కాబట్టి నేనేం చెప్తున్నానో కామెంట్ పెట్టి అన్నదాతలకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. యూట్యూబ్లో వచ్చే వీడియోలన్నీ ఒక మూడో నిర్ణయం కింద మాత్రమే ఉంచుకోండి. ఫస్ట్ ఆప్షన్ అన్నది మీకే ఉంటుంది. రెండో ఆప్షన్ అన్నది మీకు తెలిసిన వారు వారు వీరు చెప్పి వాళ్ళు చేసుకోమంటే మీకు నమ్మకాన్ని బట్టి మీరు చేసుకోవచ్చు. యూట్యూబ్లో చెప్పేవన్నీ మీరు మూ మూడో ఆప్షన్ కింద మీరు తీసుకోవచ్చు. నిర్ణయం మీది, పెట్టుబడి మీది, లాభం వచ్చినా మీకే ఉంటుంది, నష్టం వచ్చినా మీకే ఉంటుంది.
ఇంకా ప్రస్తుతానికైతే టమాటా ధరలు చాలా దారుణంగా ఉన్నాయి. అలాగే ఈ మధ్య నేనైతే వీడియోలు పెట్టడం లేదు. ఫీల్డ్ పైన కొద్దిగా సర్వేల్లో ఉండడం వల్ల మనం వీడియోలు అప్లోడ్ చేయలేకుండా ఉన్నాము. ఫీల్డ్ పైన అయితే ప్రస్తుతానికైతే టమాటాలు అన్నది ద్రాక్ష గుత్తుల్లాగా ఎర్రగా మాగిపోయి మచ్చలు వచ్చి ఉన్నాయి. ఇంకా లేట్గా నాటిన ఏప్రిల్ లాస్ట్ అట్లా నాటిన టమాటా తోటలు అయితే కొన్ని తోటలు గ్రోత్ ఉంది కానీ దాంట్లో సరైన టమాటా అన్నది క్రాప్ లేదు. కొన్ని తోటలు అయితే వైరస్ అన్నది హెవీగా ఉంది, తక్కువ కాదు, భారీ మొత్తంలో వైరస్ అన్నది ఫీల్డ్ పైన నేను చూశాను. ఇంకొన్ని తోటలు అయితే గ్రోత్ ఏమాత్రం లేదు, చెట్టుకి రెండు కాయలు మూడు కాయలు ఇలా ఉన్నాయి. రేటు రావచ్చు, ఇలా దిగుబడి ఉంటే ఖచ్చితంగా రేటు వస్తుంది.